హలో అండి, చలికాలంలో షుగర్ ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. అసలు షుగర్ ఎందుకు పెరుగుతుంది, ముఖ్యంగా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది ఎందుకు ఎక్కువ ఉంటుంది అనేది చూద్దాం. చలికాలంలో జీర్ణక్రియ అనేది తగ్గుతుంది. అంతేకాకుండా స్ట్రెస్ హార్మోన్ కార్టిసాల్ రిలీజ్ అయ్యి గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీ కూడా తగ్గుతుంది. సో ఎలా షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అని అంటే, మొదటిది తేలికపాటి ఆహారం తీసుకోవాలి. అంటే కార్బోహైడ్రేట్ కంటెంట్ తగ్గించుకొని, మీరు తీసుకునే రైస్, చపాతీ తగ్గించుకొని, ప్రోటీన్ కంటెంట్ పెంచుకొని, పీచు పదార్థం ఉన్న వెజిటబుల్స్, ఉదాహరణకి బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, క్యారెట్, ఆకుకూరలు, వంకాయ, బెండకాయ లాంటివి ఇంక్లూడ్ చేసుకోవాలి. రెండవది వాటర్. 8 గ్లాసుల గోరువెచ్చటి నీళ్లు తాగడం వల్ల డైజెషన్ ప్రాసెస్ అనేది స్పీడప్ అయ్యే అవకాశం ఉంటుంది. మూడవది నిద్ర. 8 గంటల నిద్ర అనేది కంపల్సరీ. నిద్ర అనేది ఎప్పుడైతే తక్కువ ఉంటుందో ఆటోమేటిక్గా మీకు ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది ఎక్కువ అవుతుంది. సో నాలుగవది నడక. 15 నుంచి 20 నిమిషాలు నడక అనేది ఇంట్లో అయినా సరే అలవాటు చేసుకోవాలి. ఐదవది 8 గంటల లోపు డిన్నర్ అనేది పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. ఆరవది తరచుగా బ్లడ్ షుగర్ చెక్ చేసుకుంటూ ఉండాలి. మీ మందుల్ని కరెక్ట్గా వేసుకోవాలి. మీకు పర్సనలైజ్డ్ డైట్ ప్లాన్ కావాలన్నా, ఇంకా ఏ విధమైన సందేహాలున్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో skin care and foot care గురించి తెలుసుకుందాం.